నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము త్రయోవింశః సర్గః 23వ సర్గ. భయంకరములైన శకునములను చూచి కూడా వాటిని లెక్కచేయక ఖరుడు సైన్యముతో రాముని ఆశ్రమము వైపు వెళ్ళుట. తత్ప్రయాతం బలం ఘోరమశిపం శోణితోదకం అభ్యవర్షన్మహామేఘస్తుములో గర్ధభారుణః. గాడిద రంగులో ఉన్న వ్యాకులమైన మహామేఘము బయలుదేరిన భయంకరమైన ఆ సైన్యము మీద అమంగళకరమైన రక్తమును వర్షించెను. నిపేతుస్తురగాస్తస్య రథయుక్తా మహాజవాః సమే పుష్పచితే దేశే రాజమార్గే యదృచ్ఛయా. ఆ ఖరుని రథమునకు కట్టిన మహావేగము గల గుర్రములు రాజవీధిలో పువ్వులు చల్లిన సమప్రదేశమునందు కూడా హఠాత్తుగా తొట్రుపడినవి. శ్యామం రుధిర పర్యంతం బభూవ పరివేషణం అలాతచక్ర ప్రతిమం పరిగృహ్య దివాకరం. సూర్యుని చుట్టూ నల్లనిది రక్తము వంటి రంగు కల అంచులు కలది అలాత చక్రముతో అనగా కొరవిని వేగముగా త్రిప్పుటచే ఏర్పడిన చక్రముతో సమానము అయిన గూడు కట్టెను. తతో ధ్వజముపాగమ్య హేమదండం సముచ్ఛ్రితం సమాక్రమ్య మహాకాయస్తస్థౌ గృధ్రః సుదారుణః. అంతలో పెద్ద శరీరము కల భయంకరమైన ఒక గ్రద్ద పైకి ఎగురవేయబడిన ధ్వజము వద్దకు వచ్చి దాని బంగారు దండమును ఆక్రమించి నిలచెను. జనస్థాన సమీపేతు సమాగమ్య ఖరస్వనాః విస్వరాన్ వివిధాంశ్చక్రుర్మాంసాదా మృగపక్షిణః. పరుషమైన ధ్వనులు కల మాంసాహారులైన మృగములు పక్షులు జనస్థానము సమీపమునందు గుమికూడి అనేక విధములైన విపరీత ధ్వనులు చేసెను. వ్యాజహృశ్చ ప్రదీప్తాయాం దిశి వై భైరవస్వనం అశివం యాతు ధానానాం శివాఘోరా మహాస్వనాః. భయంకరములు గొప్ప ధ్వని కలవి అయిన నక్కలు మంటలు రేగుచున్న దిక్కువైపు చేరి భయంకరముగా అరచుచూ రాక్షసులకు అమంగళము రానున్నదని సూచించినవి. ప్రభిన్నగిరి సంకాశాస్తోయశోణితధారిణః అనాకాశం తదాకాశం చక్రుర్భీమావలాహకాః. బ్రద్దలైన పర్వతముల వలె భయంకరములైన మేఘములు అప్పుడు రక్తము వంటి జలముతో నిండినవై ఆకాశమును శూన్యము కానిదానిగా చేసెను. బభూవతిమిరం ఘోరముద్ధతం రోమహర్షణం దిశో వా విదిశో వాపి నచ వ్యక్తం చ కాశిరే. రోమాంచము కలిగించే భయంకరమైన చీకటి చాలా దట్టముగా వ్యాపించెను. దిక్కులుగాని విదిక్కులుగాని స్పష్టముగా ప్రకాశించలేదు. క్షతజార్ద్రసవర్ణాభా సంధ్యాకాలం వినా బభౌ ఖరస్యాభిముఖా నేదుస్తదా ఘోరమృగాః ఖగాః. కంకగోమాయుగృధ్రాశ్చ చుక్రుశుర్భయశంసినః. కాలముగాని కాలములో రక్తము వలె ఎర్రనైన సంధ్య ఏర్పడెను. భయంకరములైన మృగములు పక్షులు ఖరునికి ఎదురుగా నిలచి అరచెను. డేగలు నక్కలు గ్రద్దలు కూడా రాబోయే భయమును సూచించుచూ అరచినవి. నిత్యా శుభకరా యుద్ధే శివాఘోర నిదర్శనాః నేదుర్బలస్యాభిముఖం జ్వాలోద్గారిభిరాననైః. నక్కలు కూసినచో యుద్ధములో తప్పక అమంగళము కలుగును. వాటి దృష్టాంతము చాలా భయంకరముగా ఉండును. అట్టి నక్కలు మంటలు కక్కుచున్న నోళ్లతో సైన్యమునకు ఎదురుగా తిరిగి అరచినవి. కబంధః పరిఘాభాసో దృశ్యతే భాస్కరాంతికే జగ్రాహ సూర్యం స్వర్భానురపర్వణి మహాగ్రహః ప్రవాతి మారుతః శీఘ్రం నిష్ప్రభో భూద్దివాకరః. ఇనుప గుదియ వంటి మనిషి మొండెము కనబడెను. మహాగ్రహమైన రాహువు పర్వము కాని కాలమునందు కూడా సూర్యుని గ్రసించెను. గాలి వేగముగా వీచెను. సూర్యుని కాంతి తగ్గెను. ఉత్పేతుశ్చ వినా రాత్రిం తారాః ఖద్యోత సప్రభాః సంలీనమీన విహగా నళిన్యః శుష్క పంకజాః తస్మిన్ క్షణే బభూవుశ్చ వినా పుష్పఫలైర్ద్రుమాః. రాత్రి కాకపోయినను మిణుగురు పురుగుల వలె నక్షత్రములు మెరియ ప్రారంభించినవి. పద్మసరస్సులలోని మీనములు పక్షులు అణిగి కదలకుండా ఉండగా పద్మములు ఎండిపోయినవి. ఆ క్షణములో చెట్ల నుండి పుష్పములు ఫలములు రాలిపోయినవి. ఉద్ధూతశ్చ వినా వాతం రేణుర్జలధరారుణః వీచీకూచీతి వాస్యంతో బభూవుస్తత్ర శారికాః. గాలి లేకపోయినను మేఘము వలె ధూసరవర్ణమైన పరాగము పైకి ఎగరెను. అక్కడ గోరింకలు వీచీకూచీ అని కూయ మొదలుపెట్టెను. ఉల్కాశ్చాపి స నిర్ఘాతా నిపేతుర్ఘోర దర్శనాః ప్రచచాలమహీ సర్వా సశైలవన కాననా. చూచువారికి భయము కలిగించే ఉల్కలు అనగా అగ్నిపిండములు ఉరుములతో క్రిందపడినవి. పర్వతములతో, చిన్న అడవులతో, పెద్ద అడవులతో సహా భూమి అంతా కంపించినది. ఖరస్య చ రథస్థస్య నర్దమానస్య ధీమతః ప్రాకంపతభుజః సవ్యః స్వరశ్చాస్యావసజ్జత. రథముపై కూర్చుండి గర్జించుచున్న బుద్ధిమంతుడైన ఆ ఖరుని ఎడమ భుజము అదిరెను, కంఠస్వరము తడబడెను. సాస్రా సంపద్యతే దృష్టిః పశ్యమానస్య సర్వతః లలాటే చ రుజా జాతా నచ మోహాన్యవర్తత. నలుమూలల చూచుచున్నప్పుడు ఆతని కళ్ళు కన్నీళ్లతో నిండెను, నుదుటిపై నొప్పి కలిగెను. అయినను అతడు అజ్ఞానవశము చేత వెనుకకు మరలి వెళ్లలేదు. తాన్ సమీక్ష్య మహోత్పాతానుత్థితాన్ రోమహర్షణాన్ అబ్రవీద్రాక్షసాన్ సర్వాన్ ప్రహసన్ సఖరస్తదా. ఖరుడు అప్పుడు కనబడిన భయంకరములైన ఆ మహోత్పాతములను చూచి నవ్వుచూ ఆ రాక్షసులందరితో ఇట్లు పలికెను. మహోత్పాతాని మాన్ సర్వానుత్థితాన్ ఘోర దర్శనాన్ న చింతయామ్యహం వీర్యాద్ బలవాన్ దుర్బలాని వా. చూచుటకు భయంకరములుగా ఉన్న గొప్ప ఉత్పాతములు కనబడుచున్నవి. కాని నేను పరాక్రమశాలిని అగుటచే బలవంతుడు దుర్బలులను లెక్కచేయనట్లు వీటినన్నింటినీ లెక్కచేయను. తారా అపిశరైస్తీక్ష్ణైః పాతయామి నభస్థలాత్ మృత్యుం మరణధర్మేణ సంక్రుద్ధో యోజయామ్యహం. నేను తీక్ష్ణములైన బాణములతో నక్షత్రములను కూడా ఆకాశము నుండి రాల్చివేయగలను. కోపించినచో మృత్యుదేవతకు కూడా మృత్యువును కల్పించగలను. రాఘవం తం బలోత్సిక్తం భ్రాతరం చాస్య లక్ష్మణం అహత్వా సాయకైస్తీక్ష్ణైర్నోపావర్తితుముత్సహే.
బలముచేత గర్వించిన రాముడిని ఆతని సోదరుడైన లక్ష్మణుడిని తీక్ష్ణములైన బాణములతో చంపకుండగా తిరిగి వచ్చుటకు ఇచ్చగించను. సకామా భగినీ మేస్తు పీత్వా తు రుధిరం తయోః యన్నిమిత్తస్తు రామస్య లక్ష్మణస్య విపర్యయః. నా సోదరి అయిన ఏ శూర్పణఖ విషయమున రాముడు లక్ష్మణుడు చెడ్డగా ప్రవర్తించినారో అట్టి నా సోదరి వాళ్ల రక్తము త్రాగి తన కోరిక తీర్చుకొనుగాక. నక్వచిత్ ప్రాప్త పూర్వో మే సంయుగేషు పరాజయః యుష్మాకమేతత్ ప్రత్యక్షం నానృతం కథయామ్యహం. నేను ఎన్నడూ యుద్ధములో పరాజయమును పొందలేదు. ఇది మీకందరికీ తెలిసిన విషయమే కదా. నేను అసత్యము చెప్పుటలేదు. దేవరాజమపి క్రుద్ధో మత్తైరావతయాయినం వజ్రహస్తం రణే హన్యాం కిం పునస్తౌ కుమానుషౌ. నేను కోపించినచో మదించిన ఐరావతము మీద ఎక్కి సంచరించే వజ్రాయుధధారి అయిన దేవేంద్రుని కూడా యుద్ధములో సంహరించగలను. ఈ క్షుద్ర మానవ మాతృల విషయము చెప్పవలెనా? సాతస్య గర్జితం శ్రుత్వా రాక్షసస్య మహాచమూః ప్రహర్షమతులం లేభే మృత్యుపాశావపాసితా. మృత్యుపాశము చేత బంధింపబడిన ఆ మహాసేన ఆ రాక్షసుని గర్జితమును విని గొప్ప సంతోషమును పొందెను. సమీయుశ్చ మహాత్మానో యుద్ధదర్శన కాంక్షిణః ఋషయో దేవ గంధర్వాః సిద్ధాశ్చ సహచారణైః. ఆ యుద్ధము చూడవలెను అను అభిలాషతో మహాత్ములైన ఋషులు, దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు కలిసి వచ్చిరి. సమేత్యచోచుః సహితాస్తేన్యోన్యం పుణ్యకర్మణః స్వస్తి గోబ్రాహ్మణేభ్యోస్తు లోకానాం ఏభి సంగతాః. ఇక్కడ లోకానాం ఏభి సంగతాః దీనికంటే లోకేభ్యశ్చైవ సర్వశః అను ప్రాచ్యపాఠము బాగున్నది. తాత్పర్యం: పుణ్యాత్ములైన వారందరూ ఒక్కచోట చేరి ఒకరితో ఒకరు కలిసి గోవులకు, బ్రాహ్మణులకు, సకల జనులకు అన్ని విధములా క్షేమమగుగాక అని అనుకొనిరి. జయతాం రాఘవ సంఖ్యే పౌలస్త్యాన్ రజనీచరాన్ చక్రహస్తో యథా యుద్ధే సర్వానసుర పుంగవాన్. చక్రమును ధరించిన మహావిష్ణువు యుద్ధములో సమస్తమైన అసురులను జయించినట్లు రాముడు యుద్ధములో పులస్త్యవంశీయులైన రాక్షసులను అందరినీ జయించుగాక. ఏతచ్చాన్యచ్చ బహుశో బ్రువాణాః పరమర్షయః జాతకౌతూహలాస్తత్ర విమానస్థాశ్చ దేవతాః దదృశుర్వాహినీం తేషాం రాక్షసానాం గతాయుషాం. ఈ విధముగాను ఇంకను అనేక ఇతర విషయములను చెప్పుకొనుచున్న మహర్షులు విమానములపై ఉన్న దేవతలు అధికమైన కుతూహలముతో ఆయుర్దాయము చెల్లిన ఆ రాక్షసుల సైన్యమును చూచిరి. రథేన తు ఖరో వేగాదుగ్రసైన్యో వినిస్సృతః తం దృష్ట్వా రాక్షసం భూయో రాక్షసాశ్చ వినిస్సృతాః. భయంకరమైన సైన్యముతో కూడిన ఖరుడు రథమును ఎక్కి బయలుదేరగా ఆతనిని చూచి ఇతరులైన రాక్షస నాయకులు కూడా బయలుదేరిరి. స్యేన గామీ పృథుగ్రీవో యజ్ఞశత్రుర్విహంగమః దుర్జయః కరవీరాక్షః పరుషః కాలకార్ముకః మేఘమాలీ మహామాలీ సర్వాస్యో రుధిరాశనః ద్వాదశైతే మహావీర్యాః ప్రతస్థురభితః ఖరం. స్యేనగామి, పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలకార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్పాస్యుడు, రుధిరాశనుడు అను పరాక్రమవంతులైన 12 రాక్షసులు ఖరుని చుట్టూ చేరి బయలుదేరిరి. మహాకపాలి స్థూలాక్ష ప్రమాథీ త్రిశిరాస్తథా చత్వార ఏతే సేనాన్యో దూషణం పరితో యయుః. మహాకపాలి, స్థూలాక్షుడు, ప్రమాథి, త్రిశిరస్సు అను నలుగురు సేనానాయకులు దూషణుని చుట్టూ చేరి వెళ్ళిరి. సాభీమవేగా సమరాభికామా మహాబలా రాక్షస వీరసేనా తౌ రాజపుత్రౌ సహసాభ్యుపేతా మాలాగ్రహాణామివ చంద్రసూర్యౌ. గొప్ప బలము గల ఆ రాక్షస వీరుల సేన యుద్ధమునందు ఆసక్తి గలదై భయంకరమైన వేగముతో గ్రహముల పంక్తి చంద్రసూర్యులను సమీపించినట్లు అతి శీఘ్రముగా ఆ రాజపుత్రులను సమీపించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే త్రయోవింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.